హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను ఈవినింగ్ స్నాక్స్ ఐటమ్ ఒకటి రెడీ చేశాను. చాలా ఈజీ కూడా అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే మీరు ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది గోధుమ పిండితో చేశాను, అలాగే మైదా పిండితో కూడా రెడీ చేయొచ్చు. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకోండి. గోధుమ పిండి ప్లేస్ని మైదా కూడా తీసుకోవచ్చు. అలాగే కొద్దిగా సాల్ట్, ఆయిల్, గోరువెచ్చని నీళ్ళు వేసుకొని బాగా పిండిలాగా రోటీ ఆటలాగా బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేసి ఒక 10 నిమిషాల వరకు నానబెట్టి పక్కకు పెట్టి ఉంచేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం స్టఫ్ రెడీ చేసుకుందాం. ఒక పెద్ద సైజు గల బంగాళదుంపలు తీసుకుని ఉడకబెట్టేసుకుని ఇలాగా స్పూన్తోని మెత్తగా మెదపండి. ఆ తర్వాత మనకి ఇందులో ఏదైనా వెజిటేబుల్స్ కలపాలి అనుకుంటే మీ దగ్గర ఏది ఉంటే అది కలపండి, లేదు పొటాటోతో అయినా ఇలా డైరెక్ట్ చేసుకోవచ్చు. నేను ఉదయం పిల్లలకి ఈ క్యాబేజీని క్యారెట్ ఫ్రై చేశాను, అదే నేను కలిపేసి చేస్తున్నాను అనమాట. మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని అందులోని చిన్న ముక్కలు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం వెల్లుల్లి తురుము ఉంటే అది కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులోని నిమ్మకాయ చెక్క కూడా సగం వేసుకొని మొత్తం అంతా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం రోటీని ప్రిపేర్ చేసుకుందాం. ఆ షేప్లోని సర్కిల్ షేప్లోని రోటీలా చేసేసుకొని ఇలా మధ్యలో ఆ బ్యాటర్ని వేసేసుకొని సైడ్ని కొద్దిగా మైదా పిండిని కొద్ది వాటర్ కలిపేసుకుని చిన్న అంటుకున్నట్టుగా గమ్ములాగా చేసుకోవాలి. అలాగే ఇందులోని పిజ్జా కటర్తోని సైడ్లన్నీ కట్ చేసుకొని ఒక షేప్లో చేసేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. దీంతోనే సమోసా షేప్లో కూడా చేసుకోవచ్చు. సమోసాలు చేశాను కానీ ట్రై చేశాను, మరి రాలేదు. ఇది గురించి చెప్పిన మిశ్రమం ఇలా రెడీ అవుతుంది. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. అలాగే నేను కడాయిలో ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకోండి పచ్చిమిర్చిలోని. ఇప్పుడు ఈ బ్యాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలి. సిమ్లోనే చేసుకోండి, లేకపోతే కిందంతా మాడిపోతుంది. చూసారు కదా ఎంత బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోయాయో. ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా కట్టొచ్చు, లేకపోతే స్కూల్ నుంచి రాగానే మనం పిల్లలకి ఇలా రెడీ చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. కొద్ది పిండి ఉంటే సమోసాలాగా చేశాను కానీ రాలేదు, మనకు వచ్చినట్టుగా అయితే చేసాం. ఇది కూడా బాగానే ఉంది. చూసారు కదా ఎంత ఎర్రగా బాగా ఎగిపోయో. అంతేనండి, ఎంత ఇష్టమైన గోధుమ పిండితో చేసిన స్నాక్స్ రెడీ అయిపోయింది. ఇది చాలా చాలా అయితే బాగుంటుంది. మనకి ఏ వెజిటేబుల్ ఉంటే ఆ వెజిటేబుల్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు.
అలాగే మనం రోటి పిండిని మెత్తగా కలుపుకుంటే బాగా ఫ్రై అవుతాయి. గట్టిగా కలపడం వల్ల తిన్నప్పుడు కూడా చాలా గట్టిగా అనిపిస్తుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.